రైతులు వ్యవసాయ అనుబంధ పథకాలను లబ్ధి పొంది ఆర్థిక వృద్ధి చెందాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇందుకోసం హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న 42 రైతు వేదిక క్లస్టర్ల ద్వారా వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. భీమదేవరపల్లి మండలంలోని మల్లారం, మొలకనూరు, అలాగే ఎలకతుర్తి మండలం జీలుగుల గ్రామాల్లో అవగాహన సదస్సు నిర్వహించారు. హుస్నాబాద్ కరువు పీడిత ప్రాంతమని, కరువుల్లో రైతులు ఆదుకునేందుకు పశువులు మాత్రమే ఆదుకుంటున్నాయని తెలిపారు. రైతు వేదికల్లో అవగాహన ద్వారా నిరుద్యోగ యువత, రైతులు స్వయం శక్తి ద్వారా స్వయం ఎదగడానికి తోడ్పడుతుందన్నారు. సదస్సులో జిల్లా అధికారులు, మండల వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు. గ్రామ క్లస్టర్ పరిధిలో పెద్ద ఎత్తున రైతులు పాల్గొని వారి సందేహాలను నివృత్తి చేసుకున్నారు. రైతులు తమ పొలాల్లో ఆయిల్ ఫామ్, డ్రాగన్ పండ్ల తోటలు, కూరగాయలు తదితర పంటలకు అవకాశం ఇవ్వాలని, ఆదాయం అధికంగా వస్తుందని అధికారులు రైతులకు సూచనలు చేశారు. ఆయిల్ ఫామ్లో అంతర పంట సాగు చేయడానికి ఎకరానికి 4200 ఇవ్వడంతో పాటు ఫర్టిలైజర్స్ అందిస్తున్నారు. పట్టు పరిశ్రమల ద్వారా ఆదాయం భారీగా ఉంటుందని తెలిపారు. ఈ పంట అతివృష్టి, అనావృష్టి వచ్చిన పంటకు ఇబ్బందులు ఉండవని, అటవీ పందులు, జంతువుల బెడద ఉండదన్నారు. పట్టుపురుగులు ప్రారంభమైన తర్వాత నెల రోజుల్లోనే పంట వస్తుందన్నారు. వెటర్నరీలో భాగంగా మంచి పథకాలు ఉన్నాయని వాటిని ఉపయోగించుకోవాలని సూచించారు. గొర్రెల పెంపకంలో 500 గొర్రెలు, 25 పొట్టేళ్లు ఒక యూనిట్గా 5 ఎకరాల భూమి కలిగి ఉండి కోటి రూపాయల స్కీమ్లో 50 లక్షల సబ్సిడీ, మిగిలిన దానిలో బ్యాంకు లోన్తో పాటు కొంత రైతు చెల్లించుకునే స్కీమ్ చాలా బాగుంటుందని అధికారులు రైతులకు సూచించారు. ఇందులోనే తక్కువలో 100 గొర్రెలు, 5 పొట్టేళ్లు ఒక యూనిట్గా 20 లక్షల స్కీమ్లో 10 లక్షల సబ్సిడీ రాగా మిగిలిన దానిలో బ్యాంకు లోన్ రైతు స్వయంగా చెల్లించాల్సి ఉంటుందన్నారు. కోళ్ల పెంపకంలో నాటుకోళ్లు, కడక్నాథ్ కోళ్లు 1000 పెట్టెలు, 20 పుంజలు ఒక యూనిట్గా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక పథకం ఉందని దాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు. పాడి పశువుల పెంపకానికి 1,00,000 నుండి 20 లక్షల మధ్య ఒక యూనిట్గా ఉన్న పథకాలకు కేంద్ర సబ్సిడీ అందించే పథకాలున్నాయని రైతులు వారికి నచ్చిన పశువులు కొనుక్కోవచ్చన్నారు. ఉపాధి హామీ పథకంలో భాగంగా ఆయిల్ ఫామ్, డ్రాగన్, మునగ, కొబ్బరి, మల్బరీ, మామిడి తోటల పెంపకానికి పశువుల పాక, పందుల షెడ్డుకు ఆర్థిక సహకారం ఉంటుందని సూచించారు. దీనికి జాబ్ కార్డు ఖచ్చితంగా ఉండాలన్నారు. గ్రామాల్లో చెరువుల్లో చేప పిల్లలు వేసి చేపల పెంపకం చేయొచ్చని, సొంతంగా పంటకు పనికిరాని భూములను చేపల చెరువులుగా మార్చి అక్కడ చేపల పెంపకం చేయొచ్చని తెలిపారు. గౌరవల్లి ప్రాజెక్ట్ వైఎస్ఆర్ హయాంలో ప్రారంభిస్తే త్వరలోనే మేము పూర్తి చేస్తామని, తమ ప్రభుత్వం ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి కాలువల నిర్మాణానికి 437 కోట్ల రూపాయలు కేటాయించిందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. గౌరవెల్లి నీళ్లు అందేలోపే రైతులు వ్యవసాయ ఆధారిత ఇతర ఆదాయ వనరులపై దృష్టి సారించాలన్నారు. మహిళలకు తమ ప్రభుత్వం ప్రత్యేక పథకాలు తీసుకొచ్చిందని, 10 లక్షల బీమా సౌకర్యం కల్పించిందని అన్నారు. మహిళా సంఘాలకు 20 లక్షల వరకు లోన్ తీసుకుని ఒక సభ్యురాలకు 2 లక్షల వరకు తీసుకునే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. క్లస్టర్ పరిధిలో సీజనల్ వ్యాధులు రాకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని, గ్రామాలను శుభ్రంగా ఉంచుకోవాలని, డ్రింకింగ్ వాటర్ కలుషితం కాకుండా చూసుకోవాలని తెలిపారు.
గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించిన నిధులు విడుదల చేసిన తర్వాత ఈరోజు వచ్చినాం. మీరు దయచేసి మిమ్మల్ని అందరూ కోరేది ఒకటే, ఇప్పుడు కొన్ని స్కీమ్స్ అంటే మీకు తెలిసినప్పటికీ ఆ స్కీమ్స్ ఎట్లా అప్లై చేసుకోవాలి, ఆ స్కీమ్ను ఎట్లా ఉపయోగించుకోవాలని కొంత తెలిసి తెలియక ఉండకపోవచ్చు.
మాకు సంబంధించి కార్యాలయంలో మీ ఎమ్మెల్యేగా ఈ స్కీమ్స్ అన్ని మీకు ఇబ్బంది లేకుండా కంప్యూటర్ అప్లికేషన్ చేసేది కానీ, బ్యాంకు లోన్ను మీకు జతపరిచేది కానీ, మీకు ఎక్కడైనా ఈ స్కీమ్ పొందేందుకు సందర్భంలో సమస్య ఏర్పడితే మేమే స్వయంగా వచ్చి ఆ సమస్యను పరిష్కరించి ఆ స్కీమ్ని మీకు ఇచ్చేదానికి చేస్తాం. అందుకే ఈ సమావేశం మీరు ఏ స్కీమ్ పెట్టదలుచుకుంటే దాని మీద మీరు పోతే మీకు సంబంధించిన కాగితాలు తీసుకుంటాడు, అప్లోడ్ చేస్తాడు. బ్యాంకులకు సంబంధించిన జిల్లా కలెక్టర్ల అధికారులతో మాట్లాడతాం. ఎక్కడ కూడా బ్యాంకుల పరంగా కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. రైతులు రైతు ఆధారితంగా ఉండేటువంటి కమర్షియల్ క్రాప్స్ ఎప్పుడు పొద్దుగాలు లేస్తే వరి వేసినామా, ఒకసారి నీళ్లు పెట్టేసినాం, నాటేసినాం అంటే మళ్ళీ కోతేదాకా అనేటువంటి ఆలోచనతో ఆదాయం ఎక్కువ పెరిగేటువంటి ఈ అంశాల పట్ల మీరు ఉత్సాహం చూపెట్టి దయచేసి పేరు.